హాయ్ ఫ్రెండ్స్, అమ్మ భక్తులందరికీ నమస్కారం అండి. అమ్మదేవాళ్ళందరూ బాగుండాలని మనసు పూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు శనివారం. ఈ శనివారం రోజున తిరుమల ఘన చరిత్ర గురించి తెలుసుకుందాం. తిరుమలను గురించి తెలుసుకోవాలి అంటే ఒకటి పురాణ పరమైన కథ, రెండు చరిత్ర పరమైన కథలను తెలుసుకోవాలి. మొదటగా పురాణ కథ తెలుసుకుందాం. పూర్వం మునులందరూ ఒక చోట చేరి శ్రీ వెంకటేశ్వరుని వైభవం వర్ణించమని సూతని ప్రార్థిస్తారు. అతను ఆనందభరితుడై ఇంతకంటే వినదగినది చెప్పదగినది మరేముంటుంది అని ఇలా చెప్పసాగాడు. కలియుగంలో వెంకటాచలం పరమ ప్రసక్తమైన పుణ్యక్షేత్రం. దాని మహిమలు వింటే చాలు సకల శుభాలు సమకూరుతాయి. కృతాయుగంలో వృషభాది, త్రేతాయుగంలో అంజన పర్వతమని, ద్వాపరాయుగంలో శేషశైలమని, కలియుగంలో వెంకటాచలం అని పేరు వహించి ఆయా భాగములను అనుసరించి ఆయా పేర్లతో పిలువబడింది. వెం ప్లస్ కట్ అనగా సర్వ పాపాలను దహించేది అని అర్థం. వేంకారం అమృత బీజం, ఐశ్వర్యం అమృత ఐశ్వర్యములకు అలవాలం. కాబట్టి తిరుమల కొండకు పేరు వచ్చింది. ఈ విధంగా పెద్దలు ప్రసిద్ధి చెందారు. పూర్వం కశ్యపుడు మొదలైన మునులు గంగానది తీరంలో యజ్ఞం ఆచరించడానికి అనుకున్నారంట. అంతలో నారద మహర్షి అక్కడికి వచ్చి, మీరు ఈ యాగం ఎందుకు చేస్తున్నారు? ఈ కృతఫలం ఎవరికి చేరుతుంది? దేవతలు ధ్యానింపదగిన వ్యక్తి ఎవరిని? వారిని ప్రశ్నిస్తాడు. ఆ మాటలను విన్న యోగులందరూ సంశయంలో పడిపోతారు. ఎటు తెలుసుకోలేక తర్వాత సందేహం నివారింపమని భృగుమహర్షిని వేడుకుంటారు. అందులకు మహర్షి దేవతలందరికీ పరీక్ష పెడితే గాని వారి యోగ్యత యోగములను నిర్ణయింపజలమని మొట్టమొదటి బ్రహ్మలోకానికి పయనమై వెళ్తాడు. ఆ సమయంలో బ్రహ్మదేవుడు సరస్వతి సమేతుడై దిక్పాలకులతో ఏదో ముచ్చటిస్తూ మునేంద్రుని గమనించాడు. దానితో మహర్షికి బ్రహ్మదేవుడు అపూజ్యుడై అనే భావం కలుగుతుంది. అక్కడి నుంచి హుటాహుటిన కైలాసానికి వెళ్తాడు. అక్కడ శివుడు పార్వతీ దేవితో వ్యవహరిస్తూ ఋషివంక కన్నెత్తైనా చూడడు. అందువల్ల శంకరుడు కూడా అపూజ్యుడని ముని నిశ్చయించుకుంటాడు. వెంటనే ఆ చోట నుంచి మురళి విష్ణువు సందర్శనానికై వెంకటన్ వైకుంఠానికి వెళ్తాడు. అక్కడ మహావిష్ణువు లక్ష్మీదేవితో వినోదిస్తూ శేషశయనం అలంకరించి ఉంటాడు. తన లోకమే తనదిగా ఉన్న మాధవుణ్ణి చూడగానే మహర్షికి కోపం హద్దు మీరుతుంది. వెంటనే అతడు రమాపతి వక్షస్థలాన్ని కాలితో తంతాడు. నారాయణుడు దిక్కున లేచి మునికి నమస్కరించి, ముని పుంగవ, అతి కోమలమైన మీ పాద కమలములు కఠినమైన నా వక్షం సోకి ఎంత నొచ్చుకున్నావో ఏది చూడనివ్వండి అంటూ ఆయన పాదాలు కడిగి ఆ జలం తన తల మీద చల్లుకుంటాడు. అప్పుడు మునేంద్రుడు సద్గుణ సంపన్నుడై మహావిష్ణువే మహానుభావుడు, సర్వదేవతశ్రేష్ఠుడైన భావించి హరికి జోతల్ మించి ఋషుల దగ్గరకు వచ్చి నారాయణుడే పరమదైవం, బ్రహ్మ రుద్రల కల్లా అందరికీ కూడా కింది వారినని చెప్తాడు. అప్పుడు మునులందరూ హర్షించి యజ్ఞఫలాన్ని శ్రీమన్నారాయణుడికే సమర్పిస్తాడు. అప్పుడు లక్ష్మీదేవి వాసుదేవుడి వక్షం తనకు నిలయమని దానిని పాదములతో తన్నిన ఋషిన పల్లెత్తు మాట అనక హెచ్చుగా సంభవిస్తాడు అని లక్ష్మికి ఎక్కడలేని ఆగ్రహం పుట్టుకొచ్చి క్రోధ్రేవే, ఇక నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండను, నా దారి నాది, నీ దారి నీది అంటూ లేచి అల్లాపురికి వెళ్ళిపోతుంది. విష్ణుమూర్తి లక్ష్మీదేవి వియోగం భరించలేక వైకుంఠం విడిచి సువర్ణముఖి నది తీరంలో శాంతికి నిలయమైన వెంకటాద్రికి వచ్చి అక్కడ ఒక పుట్టలో సీత తీరుతాడు. ఇలా కాలం గడిచిపోయింది. అది ద్వాపరయుగంతో ఆ కాలంలో చోళ రాజ్యాన్ని ఒక చోళ ప్రభువు శ్రీనివాసుని కోసం బ్రహ్మ గోవుగాను రుద్రుడు దూడగాను మారుతాడు. మహాలక్ష్మి గోపికలకు రూపంలో వచ్చి ఆ గోవును దూడను చోళరాజుకు విక్రయించి కొల్లాపురం వెళ్ళిపోతుంది. దండిగా పాలిచ్చే ఆ దేవుణ్ణి రాణి కడు శ్రద్ధగా చూసుకుంటూ ఉంటుంది. ఆ మాయగోవు రాజుగారికి అలా మందంలో చేరి మేతకై వెంకటాద్రికి వచ్చి అక్కడ శ్రీనివాసుణ్ణి వెతుకుతుంది. ఉన్న ఆయనను పసిగట్టి ఆనాటి నుండి అది అనుదినం అక్కడికక్కడి వచ్చి క్షీరం జాడ విడిచి శ్రీనివాసుని ఆకలి తీర్చి తోటి గోవులతో కలిసి ఊరు చేరుతుండేది. కుండ పొదలతో మిగిలిన గోవులన్నీ ఇంటికి మళ్ళీ వస్తే ఆ ఆవు మాత్రం పట్టిపోయిన పొదగలతో రావడానికి గల కారణం ఏమిటి? పాలన్నీ నీవు తాగేస్తే ఉన్నావా? నిజం చెప్పమని రాణి పశువులను కాపరిని నిలదీసి అడుగుతుంది. పాపం గోపాలుడు తనకేమీ తెలియదు అంటాడు. వాడు తెలియదని మొత్తుకున్నా సరే రాణి వాడిని కఠినంగా శిక్షిస్తుంది. ఆవు అంతేదో ఈ రోజు తేల్చుకోవాల్సిందే అని చెప్పి మరునాడు గోపాలుడు ఆలమందంలో అడవికి వచ్చి ఆ గోవును ఒక కంట కనిపెట్టి ఉంటాడు. అది మామూలుగా పుట్ట కడకు పోతుంటే పొదమాటు నుండి అంతా గమనిస్తూ ఉంటాడు. పుట్టలోనికి పాలు జారవిడుస్తున్న ఆవును చూడగానే వాడికి ఒళ్ళు మండి వెంటనే గొడ్డలితో పైకెత్తి ఆ దొంగగొడ్డు తల మీద కొట్టబోయాడు. పుట్టలో ఉన్న శ్రీనివాసుడు చివ్వున వెలిగి వచ్చి ఆ వేటను తన శిరస్సుకు వడ్డుతాడు. ఆయన తలకు బలమైన గాయమై నెత్తురు పైకి ఎగసి చిమ్ముతుంది. ఆ పాప ఫలంగా గొల్లవాడు అక్కడికక్కడే నేలకూలి మరణిస్తాడు. శ్రీనివాసుడు మరలా పుట్టలోకి వెళ్ళిపోతాడు. ఆవు పురుగులు తీస్తూ నారాయణపురం చేరుతుంది. అక్కడ రాజుగారి ఎదుట పడి దొర్లుతుంది. ఈ వైపరీత్యం ఏమిటి కనిపెట్టమని రాజు చారుణ్ణి వినియోగిస్తాడు. వాడు ఆవుల వెంట వెంకటాద్రికి వెళ్తాడు. పుట్ట వద్ద వచ్చి చచ్చిపడి ఉన్న గోవుల కాపురాన్ని పుట్టలో నుంచి చిమ్ముతున్న రక్తాన్ని చూస్తాడు. భయభాత్రుడై పరిగెత్తుకుంటూ వచ్చి వర్తమానం ప్రభువుకు విన్నవిస్తాడు. భూపాలుడు సంభ్రమాశ్చర్యాలతో అప్పటికప్పుడే బయలుదేరి పుట్ట దగ్గరకు వస్తాడు. తక్షణమే వాసుదేవుడు వాల్మీకి వదిలివచ్చి, రాజా, నీవు దుర్మార్గుడివి. నీ అనుచరులను అలుబిడ్డలను చేసే చెడు పనులు విచారింపకున్నావు. యజమానుడవు విచారహీనుడైతే వారి పుత్రాదులు చేసిన దుష్కర్మల ఫలం నిన్ను వెంటాడుతూ ఉంది. నీ మూలంగా నాకు దుఃఖమును కలిగింది కనుక పిశాచివి అవుతావు కదా అని చెప్పి శపిస్తాడు. పిశాచి రూపం పొందిన చోళుడు దీనంగా, దేవా, నేను నిరపరాధిని. నన్ను ఎందుకు ఇలా శపించారు? క్షమించండి అని అడుగుతాడు. శ్రీనివాసుడు నిత్యం నాకు పాలిస్తున్న ధేనువు మీద వాత్సల్యంతో నిన్ను ఇలా శపించవలసి వచ్చింది. నా భక్తులకు బాధ కలిగితే నేను బొత్తిగా క్షమించను. నీవు కొంతకాలం ఈ రూపంలో ఉండక తప్పదు. అవతల నీవు మరణించిన తరువాత ఆకాశరాజుకు జన్మిస్తావు. అటు పైన నీ పుత్రికను నాకిచ్చి పెళ్లి చేసి నాకు ఇష్టపడుతావా? విచారింపకండి అని అనుగ్రహిస్తాడు. పూర్వ కల్పంలో శ్రీ మహావిష్ణువు శ్వేత వరాహ రూపంలో హిరణ్యాక్షుని సంహరిస్తాడు. శిష్ట రక్షణకై ఆయన వెంకటాద్రిలో నివాసం ఉంటాడు. ఒకనాడు వృషభాసుని చంపి తిరిగి వస్తూ అక్కడ వ్యవహరిస్తున్న వరాహస్వామిని చూసి అడుగుతాడు, నీవెవరు? ఇక్కడ ఎందుకు ఉన్నావని. శ్రీనివాసుడు తాను వాసుదేవుణ్ణి, లక్ష్మి తనపై అలిగి వెళ్ళిపోయిందని, ఇక్కడే ఉండాలనుకుంటున్నావని, తనకు ఆవాస స్థలం కల్పించమని క్షేత్ర ప్రభు అయిన వరాహస్వామిని అర్థిస్తాడు. అందుకు వరాహస్వామి తనకు తగిన మూల్యం చెల్లించి స్థలం తీసుకోమని చెప్తాడు. శ్రీనివాసుడు తన వద్ద పైక్యం లేదని, కనుక నాకు చోటిస్తే రాబోయే కాలంలో వచ్చే భక్తులందరికీ కూడా నాకంటే ముందు నిన్నే దర్శించుకునేటట్లు ప్రథమ నైవేద్యం సమర్పించే ఏర్పాట్లు చేస్తానని మాటిస్తాడు. అందుకు వరాహస్వామి అంగీకరిస్తాడు. ఈ విధంగా ఏకరూపులైన స్వామిలిద్దరూ భక్తుల కొరకు వినోదం చూపుతారు. తరువాత వరాహస్వామి తనకు సేవ చేస్తున్న వకుళాదేవిని శ్రీనివాసుని సేవకు వినియోగిస్తాడు.
ఆమె ప్రతిదినం అన్నపాదాదులు సమర్పిస్తూ స్వామిని కొలుస్తుంది. ఇక మిగతా తిరుమల క్షేత్ర ఘనచరిత్ర గురించి తరువాత భాగంలో వివరిస్తాను. ఈ కథ మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. మరొక కథ మీ ముందుంటాను. Bye friends.